మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
ఆదిలాబాద్ జిల్లాలో తుపాకులు పట్టుబడ్డాయి. అక్కడ ఆయుధాలు దొరికితే శ్రీశైలం ఉలిక్కిపడింది. ఆదిలాబాద్కు శ్రీశైలంకు మధ్య ఐదు వందల కిలోమీటర్లకు పైనే దూరం. అలాంటప్పుడు అక్కడెక్కడో ఆయుధాలు దొరికితే ఇక్కడ హంగామా దేనికి? అక్కడే ఉంది అసలు ట్విస్ట్. ఉత్తరప్రదేశ్ నుంచి మహారాష్ట్ర, తెలంగాణల మీదుగా శ్రీశైలం ప్రాంతానికి తుపాకులను తరలించే క్రమంలో పోలీసులకు చిక్కింది ఓ ముఠా. ప్రతీకార హత్యతో పాటు సంఘ విద్రోహ శక్తుల కోసం తుపాకులు తరలిస్తూ దొరికిపోయారు నలుగురు. ఆ నలుగురి స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఆదిలాబాద్ మీదుగా తుపాకులు తరలిస్తుండగా నలుగురు వ్యక్తులను అరెస్టు చేశారు పోలీసులు. అంతర్రాష్ట్ర సంఘ విద్రోహ శక్తుల ఏర్పాటును విచ్ఛిన్నం చేసినట్లు పోలీసులు వెల్లడించారు. తుపాకులు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయి, ఎవరు ఆర్థిక సహాయం చేశారు, పిస్టల్స్ ఎందుకోసం కొనుగోలు చేశారు అనే దానిపై పూర్తి వివరాలు సేకరించారు పోలీసులు. నాలుగు కంట్రీ మేడ్ పిస్టల్స్ తరలిస్తున్న నలుగురు వ్యక్తులను అరెస్టు చేయగా ఎనిమిది మ్యాగజైన్స్, పద్దెనిమిది లైవ్ రౌండ్స్, ఆరు సెల్ ఫోన్స్, ఒక కారును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. శ్రీశైలం ప్రాంతంలో నక్సలైట్ ఉద్యమాన్ని పునర్నిర్మించడానికి తుపాకులను బీహార్ నుంచి తెప్పించినట్టు చర్చ జరుగుతోంది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో నిషేధిత జనశక్తి దళం ఏర్పాటు కోసం ఆర్థికంగా, ఆయుధపరంగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటుండగా ఆదిలాబాద్ పోలీసులు పట్టుకున్నారు. శ్రీశైలం దగ్గరలోని సున్నిపెంటకు చెందిన వట్టి వెంకట్రెడ్డి మాజీ నక్సలైట్. గతంలో సిపిఐ ఎంఎల్ జనశక్తిలో పనిచేసి లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. సున్నిపెంటలో హోటల్ పెట్టుకుని జీవనం సాగిస్తూనే రాజకీయాల్లోనూ చురుకైన పాత్ర పోషించారు. ఓ పార్టీలో యాక్టివ్ మెంబర్గా ఉండేవాడు. ఆ పార్టీ ఓడిపోవడంతో తెలంగాణకు మకం మార్చాడు. ఇప్పుడు ఆయుధాలతో చిక్కిన నలుగురిలో వెంకట్రెడ్డి ఏ వన్. సూర్యాపేట జిల్లాకు చెందిన తన మిత్రుడు హత్య కేసుకు ప్రతీకారం తీర్చుకోవడంతో పాటు జనశక్తి పార్టీని తిరిగి ఉమ్మడి కర్నూలు జిల్లాలో స్థాపించాలి అన్నది వెంకట్రెడ్డి ప్రయత్నం. వెంకట్రెడ్డికి నల్లగంటి ప్రసన్నరాజు ఆర్థిక సహాయం చేశాడు. వెంకట్రెడ్డి, అతడి అనుచరుడు నంద్యాల జిల్లాకు చెందిన ఆవులపాటి హిమకాంత్ రెడ్డి రెస్టారెంట్లో వంట మనిషిగా పనిచేసే బీహార్కు చెందిన భైరవ సహాయంతో ఆయుధాలు విక్రయించే వ్యక్తిని సంప్రదించారు. హిమకాంత్ రెడ్డి, నంద్యాల జిల్లా సున్నిపెంటకు చెందిన మైల దిలీప్లు బీహార్లోని ముంగర్ వెళ్లి ఆయుధాలను కొనుగోలు చేశారు. వాటిని కారులో పెట్టుకుని తిరుగు ప్రయాణమయ్యారు. ఈ క్రమంలో ఆదిలాబాద్ జిల్లా చాందాటి బైపాస్ రోడ్డు వద్ద పోలీసులు పట్టుకున్నారు. హిమకాంత్ రెడ్డి, దిలీప్లు ఇచ్చిన సమాచారంతో వెంకట్రెడ్డితో పాటు నకరేకల్కు చెందిన నల్లగంటి ప్రసన్నరాజులను కూడా అరెస్టు చేశారు. ఏ వన్ వెంకట్రెడ్డిపై ఇదివరకే రెండు టాడా కేసులు, మూడు హత్యలు, ఒక హత్యాయత్నం, నాలుగు జనశక్తికి సంబంధించిన కేసులు ఉన్నాయి. మొత్తం పది కేసులలో వెంకట్రెడ్డి పాత్ర ఉంది. మిగతా నిందితులను పట్టుకునేందుకు ఆంధ్రప్రదేశ్, బీహార్లకు స్పెషల్ టీమ్స్ ని పంపారు. బీహార్లో ఒక్కో పిస్టల్ ముప్పై ఐదు వేల రూపాయలకు కొనుగోలు చేశారు. ఒక కారులో నాలుగు పిస్టల్స్ తీసుకువస్తున్నా ఎక్కడ కూడా పోలీసులు పట్టుకోలేదు, పట్టించుకోలేదు. ఆదిలాబాద్ వరకు వచ్చేదాకా మిగతా రాష్ట్రాల పోలీసులు ఏం చేశారు అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
We seized Four country made pistols along with eighteen live rounds and six cell phones. ఇంతకుముందు ఒక మర్డర్ జరిగింది సూర్యాపేట డిస్టిక్లో, ఒక జనశక్తి పర్సన్ది. అత అతని మదర్కి రివెంజ్ చేయడానికి కూడా ఈ వెపన్స్ ప్రొక్యూర్మెంట్ జరిగింది ఫర్ కిల్లింగ్ పర్పస్. అదే కాకుండా there was intention to revive Janshakti organization in erstwhile Kurnool district of Andhra Pradesh.
Srisailam Sunnipenta ప్రాంతంలో వెంకట్రెడ్డి మాజీ నక్సలైట్గానే అందరికీ సుపరిచితం. లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోయిన తర్వాత రాజకీయంగా చురుగ్గా ఉండడంతో ప్రజల్లో కూడా ఒకలాంటి భయం ఉండేది. ఆయన యాక్టివ్గా ఉన్న పార్టీ అధికారంలో ఉండగా హవా నడిపించారు. ఆ పార్టీలో ఒక వర్గానికి నాయకుడిగా ఉన్నారు. ఏపీలో అధికారం కోల్పోవడంతో తెలంగాణకు మకాం మార్చి అక్కడ చురుగ్గా వ్యవహరిస్తున్నారు.